విద్యా సంస్థలతో వారసత్వ సంపద పరిరక్షణ ఆశయాలతో 64 ఏళ్లుగా కొనసాగుతున్న ఆంధ్రకేసరి యువజన సమితికి అధ్యక్షులుగా ప్రముఖ ఆడిటర్, రోటరీ క్లబ్ పూర్వపు పీడీజే, నగర ప్రముఖులు విశ్వనాథం భాస్కర్ రామ్ అధ్యక్షులుగా పగ్గాలు చేపట్టారు. ఆయనకు పలువురు నగర ప్రముఖులు అభినందనలు తెలియజేశారు. శనివారం ఆంధ్రకేసరి జూనియర్ కళాశాల రోటరీ హాల్లో జరిగిన సమావేశంలో జరిగిన సమితి సర్వసభ్య సమావేశంలో ఈ మేరకు భాస్కర్ రామ్ బృందం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా మార్గాని నాగేశ్వరరావు, మహిళా ఉపాధ్యక్షురాలుగా కోసూరి చండీప్రియ, ప్రధాన కార్యదర్శిగా సిపి రెడ్డి, కార్యదర్శిగా కూర్మదాసు ప్రభాకర్, దాసరి బ్రహ్మగిరీష్, కోశాధికారిగా తొంటేపు వీరభద్రరావు తదితరులు ఎన్నికయ్యారు. మాజీ శాసనసభ్యుడు రౌతు ప్రకాశరావు ఎన్నికల అధికారిగా వ్యవహరించారు. పూర్వాధ్యక్షులు విశ్వనాథ గోపాలకృష్ణ, డాక్టర్ కర్రి రామారెడ్డిలు శుభాకాంక్షలు తెలిపారు. అధ్యక్షుడు పెద్దిరెడ్డి శ్రీనివాస్ సభాధ్యక్షత వహించారు. సమితి అనుబంధ సంస్థలకు త్వరలో నియామకాలు చేయాలని నిర్ణయించారు. వారు మాట్లాడుతూ ఆంధ్రకేసరి యువజన సమితి ప్రతిష్టను మరింతగా ఇనుమడింపజేయడంతో పాటు సంస్థకు అనుబంధంగా ఉన్న విద్యా సంస్థలను మరింత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామని తెలిపారు.
సర్వసభ్య సమావేశం ఈరోజు జరిగి దాంట్లో ఏడుగురిని ఎగ్జిక్యూటివ్ కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. నాకు అధ్యక్షత బాధ్యతలు అందరూ కూడా సభ్యులందరూ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆరుగురు సభ్యులను కూడా ఎలక్ట్ చేసుకోవడం జరిగింది. మీ అందరం కూడా సమిష్టిగా రానున్న రోజుల్లో ఆంధ్రకేసరి యువజన సమితిని, వారి ఇన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా సక్రమైన మార్గంలో నడిపించాలని చెప్పి పెద్దవారి ఆశయాల మేరకు మీ అందరం కూడా కష్టపడి సమిష్టిగా వర్క్ చేసి వీటి అభ్యుదయం కోరుకునేలాగా అందరూ చేద్దామని చెప్పి దృఢ సంకల్పంతో ఈరోజు కంకణం కట్టుకున్నాం. రానున్న రోజుల్లో ఆంధ్రకేసరి కాలేజీస్ అన్ని కూడా ఒక మంచి యూనివర్సిటీగా తయారయ్యేలా కూడా ఈరోజు ప్రణాళిక ఒకటి వేసుకుని దానికి అనుగుణంగా మీ అందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. సర్వసభ్య సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, నమస్కారం.
అనేక సంస్థలు ఉన్నటువంటి రాజమండ్రి పట్టణంలో ఈ 2025-28 3 సంవత్సరాల కాల పరిమితికి ప్రముఖ ఆడిటరు, సంఘంలో వివిధ సంస్థలతో అనుబంధం కలిగినటువంటి ఆడిటర్ భాస్కర్ రామ్ గారు వచ్చి ఈ సమితి యొక్క యాక్టివిటీస్లో ఆయన అధ్యక్షుడిగా ఎన్నికవడం ఇదొక గొప్ప మైలురాయిగా నేను భావిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఈ సంస్థ స్థాపకుడైనటువంటి నరసింహరావు గారు, వైఎస్ నరసింహరావు గారు కేజీ టు పీజీ అనేటువంటి ఆలోచనలతో ఇది ముందుకు తీసుకెళ్తూ అన్నింటినీ కూడా దేదీప్యమానంగా ముందుకు తీసుకెళ్ళడానికి అనుభవమైనటువంటి భాస్కరరావు గారు లీడర్షిప్ లో ముందుకు వెళ్తుందని చెప్పి నేను సంపూర్ణ విశ్వసిస్తూ నూతనంగా ఎన్నికైనటువంటి టీంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.